Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను చాలా హెల్దీ అండ్ ట్రెడిషనల్ అయిన పల్లీలతో బొబ్బట్ని చేసి చూపిస్తున్నానండి. చాలా చక్కగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది ఈ పల్లీలతో బొబ్బట్టు అనేది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, పిల్లలు అలా మనం పల్లీలతో బెల్లము అండ్ గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. మనం లడ్డులాగా చేస్తాము కదా, తినరు. కానీ ఒక్కసారి ఇలా పోలేలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో 1 కప్పు వరకు నేను ఇలా గోధుమ పిండిని యాడ్ చేశానండి. ఇందులో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం నార్మల్ చపాతీ పిండి ఎలాగ కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. అంటే కొద్దిగా సెమీ సాఫ్ట్గా ఉన్నా పర్వాలేదండి. అలా చూడండి, చాలా ఈజీగా అండ్ ఇందులో ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదు, చాలా ఈజీగా చేసేయవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టేయండి ఒక హాఫ్ అన్ అవర్ అయినా. ఇప్పుడు పల్లీలు మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో నేను ముప్పావు కప్పు వరకు పల్లీల్ని యాడ్ చేశాను. ఇది లో టు మీడియం ఫ్లేమ్ వరకు ఫ్లేమ్ అనేది పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. పల్లీలు అనేది పొట్టు అనేది ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అండ్ పచ్చి వాసన కూడా రాదు ఈ విధంగా చేస్తే. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయినవి పల్లీలు అనేది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ వీటిని వేసుకొని ఇలా చల్లారిన తర్వాత చూడండి, పొట్టు అనేది ఇలా సపరేట్ చేసుకోవాలి. పల్లీల పైన ఉన్న పొట్టుని ఇలా తీసేసుకొని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మనం మిక్సీ జార్లో వేసుకొని ఇందులో మనం ఏ కప్పుతో పల్లీలు యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో నేను బెల్లంని సమానంగా యాడ్ చేసుకుంటున్నాను. అంటే ముప్పావు కప్పు బెల్లం వరకు యాడ్ చేశానండి. ఇష్టం ఉంటే 1 కప్పు పూర్తిగా వేసుకోవచ్చు. బెల్లం అనేది ఇలా తురుముకొని లేకపోతే కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా యాడ్ చేసుకోవాలి బెల్లం ఫస్ట్. తర్వాత ఇలా బరకగా అయింది కదా, ఇంకొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని బాగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీరు రోలు ఉంటుంది కదా, అందులో అయినా దంచుకోవచ్చు. చాలా చక్కగా మనకు వచ్చేస్తుంది రోల్లో. చూడండి, ఈ విధంగా మొత్తం నేను మిక్సీ పెట్టేసుకున్నాను. చాలా చక్కగా వచ్చేసింది. చూడండి, ఎక్కువగా ఫైన్గా నేను మిక్సీ పెట్టలేదు, అలా బరక బరకగానే ఉంది. మరి ఎక్కువగా బరకగా లేకున్నా పర్వాలేదు, మరి ఎక్కువగా సాఫ్ట్ కూడా అవ్వకూడదు. ఈ విధంగా ఉంటే కచాపచాగా దంచుకోవాలి. అంటే మీ లేకపోతే మిక్సీ జార్లో వేసుకుంటే ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా చూడండి, కొద్దిగా డ్రైగా ఉంది అనిపిస్తుంది మీకు అంటే వాటర్ అనేది కొద్ది కొద్దిగా అలా పైన ఇలా వేసుకుంటూ దీన్ని ఇలా కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా చల్లగా ఉండకూడదండి. కాచి చల్లార్చిన వాటర్ జస్ట్ 1 to 2 table spoon వరకే సరిపోతుంది. ఈ విధంగా ముద్దలాగా ఎంత చక్కగా వస్తుంది కదా, సాఫ్ట్ అయిన ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. మనకు ఇందులో స్టఫ్ అనేది కొద్దిగా లావుగానే మనం చేసుకోవాలండి. పిండి ముద్ద కొద్దిగా తక్కువగా ఉండాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి, ఈ విధంగా నేను ఒక 6 బాల్స్ లాగా చేసుకున్నాను. చాలా చక్కగా వచ్చేసింది. చూడండి, ఇప్పుడు ముందుగానే మనము తడిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని బాగా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది ఇప్పుడే మనము చేతికి అప్లై చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, చాలా సెమీ సాఫ్ట్గా ఉంది. మనం నార్మల్ బొబ్బట్లు కన్నా ఇది కొద్దిగా గట్టిగా ఉండాలి అండి. ఎందుకంటే మనం పల్లీలు పోలేలు చేస్తున్నాం కదా, నార్మల్ బొబ్బట్లు పిండి కన్నా ఇది నార్మల్ కన్నా కొద్దిగా హార్డ్గా ఉన్నా పర్వాలేదు. అంటే బొబ్బట్లు చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే చపాతీలు మనం ఏ విధంగా మనం రుద్దుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అండ్ పొడి పిండిని చల్లుకోవాలి. ఫస్ట్ ఒక పిండి ముద్దుని తీసుకున్నాను. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం లోపల ఉన్న స్టఫ్ అనేది లోపల ఈ విధంగా పెట్టేయాలండి. చూడండి, పిండి ముద్ద కన్నా స్టఫ్ అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. చూడండి, మనం వేళ సాయంతో వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ చేస్తూ లోపల బటన వేలు పెట్టి లోపల అది స్టఫ్ అనేది లోపలికి అలా ప్రెస్ చేసి పైన ఉన్న వేళ్ళ ఇలా బాగా ఫిల్అప్ చేసుకొని పిండి అనేది దానికి అలా జాయింట్ చేయాలి. చాలా చక్కగా వచ్చేసింది కదా. చూడండి, ఈ విధంగా మనం ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేయకున్నట్టు ఇలా పొడి పిండిని జల్లుకొని పొడి పిండిని ఇలా అప్లై చేసుకొని ఇలా బాగా పెట్టేసి బాగా రోల్ చేసుకోవాలండి. చపాతీ కన్నా ఇది కొద్దిగా సాఫ్ట్గా రోల్ చేసుకోవాలి, మరీ హార్డ్గా కాకున్నట్టు పైన పైన జస్ట్ అలా మనం రోల్ చేస్తే చాలా చక్కగా వచ్చేస్తుంది. అలా ఫ్లాట్గా కాకున్నట్టు మరీ మందంగా కాకున్నట్టు ఈ విధంగా వీటిని ఇలా బాగా చేసుకుంటే సరిపోతుందండి. చాలా చక్కగా వచ్చేసింది కదా. అలా పైన పొడి పిండి ఉంటే దాని డస్ట్ అనేది పైన ఇలా చేసుకొని దులిపేసి ఇలా చేస్తే సరిపోతుందండి. మీకు మళ్ళీ ఒకటి చూపిస్తాను చూడండి. బాగా ఫస్ట్ టైం చేసినా మీరు ఈజీగా చేసేయాలి అని చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒక పిండి ముద్దని తీసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసి లోపల స్టఫ్ అనేది పెట్టి ఇలా బాగా బొటన వేలు అనేది లోపల పెట్టేసి లైట్గా ప్రెస్ చేయాలండి, మరీ హార్డ్గా కాకున్నట్టు, ఫోర్స్ వేయకున్నట్టు ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ చేసుకుంటే చాలా చక్కగా అండ్ స్పీడ్గా వచ్చేస్తుంది అండ్ ఈజీగా కూడా చేసేయచ్చండి. చూడండి, ఇప్పుడు మరి పొడి పిండిని చల్లుకొని ఇలా బాగా అప్లై చేసి పైన పిండిని కూడా ఇలా పెట్టేసి మనం వీటిని రోల్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ కదా అండ్ ఈజీగా వచ్చేస్తుంది. మనం బొబ్బట్లు అంటే చాలా హార్డ్ అనుకుంటాము, కానీ పల్లీలతో చేస్తున్నాము. అందులో మనం బెల్లము, గోధుమ పిండి అన్నీ హెల్దీ అండి, చాలా మంచిది. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు పెన్నం పైన ఇలా వేసేటప్పుడు ఎక్స్ట్రా పిండి ఉన్నది ఇలా బాగా దులిపేసి ఈ పెన్నం పైన వేయాలండి. పెన్నం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువగా వేడి ఉండకూడదు, మరీ ఎక్కువగా అలా చల్లారకూడదు. చాలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మనం కాల్చుకోవాలండి. అప్పుడే చక్కగా వచ్చేస్తుంది. ఎందుకంటే బెల్లం వేసాము, అది ఎక్కువగా మరి పాకం అయ్యి అది ఇదైపోతుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక స్పూన్తోనైనా ఒక చెంచాతోనైనా ఇలా బాగా తీసుకుంటే చాలా చక్కగా పొంగుతూ వస్తుందండి. చాలా సాఫ్ట్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి, చాలా చక్కగా వచ్చేసింది. ఆయిల్ అనేది యాడ్ చేయకండి, మాడిపోతుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. బ్యాక్ సైడ్ వేసుకోవాలి, ఫ్రంట్ వేయకూడదు. ఎందుకంటే మనం రోల్ చేసాము, ఆ సైడే ఎక్కువగా పిండి అనేది ఉండదు కాబట్టి. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది కదా. చాలా స్పీడ్గా ఇది కాల్చుకోవడం అనేది చాలా స్పీడ్గా అవుతుందండి, మరి ఎక్కువగా టైం పట్టదు. మనం అలా వన్స్ ఒక 5 to 10 seconds లోపే ఇవి ఫ్రై అయిపోతుంది. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది. మీకు చూడండి, మనం బొబ్బట్లు వేసిన తర్వాత స్టెప్ వైజ్ వేయకున్నట్టు ఇలా అలా విడివిడిగా పెట్టేస్తే ఒకటి దానికి ఒకటి అంటుకోకున్నట్టు ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి, చాలా హెల్తీగా. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీ అయిన పల్లీలతో బొబ్బట్లు అనేది ఈజీగా చేసేయచ్చు ఫస్ట్ టైం చేసిన. చూడండి, చాలా హెల్తీ కదా. ఈ చలికాలంలో ఇలాంటి రెసిపీ అనేది ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి.
ఈ వీడియో నచ్చితే Like చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.